మందులకు, బంజారా నాయకులకు, యువకులకు, విద్యార్థులకు, రైతులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఈ పత్రికా సమావేశానికి వచ్చిన మా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు తారాచంద్ నాయక్ మరియు గౌరవ అధ్యక్షులు.
છે. तीन విడతમાં ఎలక్షన్లు છે. దయాకరన్ గోర్మాటి ఉన్న గత ప్రభుత్వం రచన జకో హర్ తాండే ఉన్న గ్రామ పంచాయతీ కర్నాకి సంతోషం. पण.
ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో డిచ్పల్లిలో పత్రికా సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమావేశం ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో డిచ్పల్లిలో పత్రికా సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమావేశంలో మరి పాల్గొన్నటువంటి బంజారా సేవా సంఘం నాయకులకు, పత్రికా సోదరులకు నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి నిజామాబాద్ జిల్లాలో సుమారు 80 గ్రామ పంచాయతీలు గిరిజనులు ఉన్నాయి. గిరిజన తాండాల్లో గ్రామ పంచాయతీలు ఇది రెండో ఎలక్షన్స్. మరి గత ప్రభుత్వ హయాంలో మొదటి ఎలక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు 2025లో మరి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి బంజారాలు తరతరాల నుంచి మరి గ్రామానికి దూరము, మరి అడవిలో ఉంటూ వ్యవసాయము, పశు సంపద, మరి ముఖ్యంగా ఇవాళ వ్యవసాయం పైన ఆధారపడి మరి పిల్లలను చదివించుకొని కష్టపడి కొంత కొంత మెల్లమెల్లగా మరి ఆర్థికంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ప్రభుత్వము మరి గిరిజన తాండలకు గ్రామ పంచాయతీలు మరి ఎన్నికలు జరపడం కోసము నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. చాలా శుభ పరిణామం. మరి రేవంత్ రెడ్డి గారికి, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేమందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి లోకల్ గవర్నమెంట్ లేకపోవడం వలన గ్రామ పంచాయతీలో అభివృద్ధి కొంత కుంటుపడింది వాస్తవము. మరి ఇవాళ రేపు రాబోయే రోజుల్లో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి నాయకత్వాన మరి లోకల్ బాడీస్ అన్నీ అభివృద్ధి జరుగుతాయి, అభివృద్ధి పథంలో కూడా ముందుకెళ్తాయని ఆశిస్తూ ఉన్నాము. మరి మేము సంఘం ద్వారా మరి అప్పీల్ చేసుకునేది ఒకటే, ఏదైతే తాండాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయో, ఏర్పడ్డ తర్వాత గతంలో మనం ఎన్నికలు చూశాము. మొదటిసారి ఎన్నికలు జరిగినప్పుడు మరి అక్కడక్కడ ఎలక్షన్ జరిగాయి. మరి 80% గ్రామ పంచాయతీలన్నీ యునానిమస్గా ఏకగ్రీవంగానే తాండాలో గ్రామ పంచాయతీలు ఏర్పడడం జరిగింది. మరి ఇవాళ కూడా మేము అప్పీల్ చేసుకునేది ఏంటంటే, మరి ఆనాడు తాండాలో మనం గ్రామ పంచాయతీ లేనాడు నాయక్ కార్బారి కొంతమంది పెద్దలు కలిసి తాండాలో ఏ సమస్యలు ఉన్నా కూసుండి పరిష్కరించేవాళ్ళు. అది మన లోకల్ పంచాయతీ. మరి ఇవాళ అధికారికంగా ప్రభుత్వం మనము తాండాలను పంచాయతీలుగా మరి గుర్తించడము, ఒక కార్యాలయము ఏ గ్రామానికి పంచాయతీ ఉందో అదేవిధంగా మన గ్రామ పంచాయతీ.